అందరికీ నమస్తే, నేను మీ పులిపాటి. ఈరోజు దిశ పేపర్లో అయితే ఒక వార్త ప్రచురించిండ్రు. కాళేశ్వరం ఈఎన్సీ చీఫ్ హరిరామ్, బుక్య హరిరామ్ ఇంట్లో ఏసీబీ అధికారులు అయితే సోదాలు నిర్వహించింది అనేది ఒక ప్రముఖంగా అయితే ఒక వార్త రాసిండ్రు. 3 బ్యాంకు లాకర్లు, వందల ఎకరాల భూమి అని చెప్పేసి. దీంతో పాటు చాలా అతని దగ్గర బయటపడ్డట్టు తెలుస్తుంది సోదాల్లో. ఏకకాలంగా రాష్ట్ర వ్యాప్తంగా 14 చోట్ల ఒకేసారి వాళ్ళ బంధువుల ఇళ్లలో దాడులు జరిగినట్టయితే నిన్న ఏసీబీ అధికారులు తెలిపిండ్రు. దానికి సంబంధించిన పూర్వాపరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాళేశ్వరం ప్రాజెక్టు మాజీ ఈఎన్సీ హరిరామ్ ఇంట్లో ఏసీబీ అధికారులు సోదాలు అయితే నిర్వహించారు. శనివారం ఉదయం 6 గంటల ప్రాంతంలో ఏకంగా 14 చోట్ల తనిఖీలు జరిపారు. 14 చోట్ల ఏకకాలంలో ఒక్కసారే దాడులు జరిగినాయని చెప్పుకోవచ్చు. ఈ సోదాల్లో హరిరామ్ పేరిట 3 బ్యాంకు లాకర్లు, గజ్వేల్ పరిసర ప్రాంతాల్లో వందల ఎకరాల భూమి, మర్కూర్లో మరో 28 ఎకరాల వ్యవసాయ భూమి, అట్లనే 6 ఎకరాల మామిడి తోట, ఫామ్ హౌస్, అమరావతిలో కమర్షియల్ ప్లాటు, విల్లాలు, ఓపెన్ ప్లాట్లు, BMW car ఉన్నట్లయితే గుర్తించిండ్రు. వాటికి సంబంధించిన పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. అన్నారం, సుందిల్ల బ్యారేజ్ కట్టడాలు, డిపిఆర్ఓను ఉల్లంఘించి నిర్మాణాలు, లోపాలు వెల్లడించిన ఎన్డీఎస్ఏ నుంచి వివరాలు తీసుకుని ఆయన వాంగ్మూలం తీసుకునే టైంలోనే ఏసీబీ దాడులు రైడ్ జరగడం అనేది చర్చనీయాంశంగా మారింది. తెలంగాణలో అయితే మొత్తానికి ఏసీబీ దాడులు ముమ్మరం జరిగినాయి. చాలా చోట్ల ఈ మధ్య కాలంలో చాలా చోట్ల ఏసీబీ దాడులు నిర్వహిస్తున్నారు. ప్రతి చోట అవినీతి తిమింగలం ఎక్కడో ఒక చోట బయటపడుతూనే ఉంది. రీసెంట్ గా భద్రాచలం సిఐ ఆయన గన్మెన్ ఒక ప్రైవేట్ వ్యక్తి, అట్లనే మనుగూరుకు సంబంధించిన సిఐ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అట్లా వ్యవసాయ శాఖ, ఇట్లా ప్రతి చోట ఎక్కడో ఒక చోట అవినీతి తిమింగలం ప్రతిరోజు బయటపడుతూనే ఉన్నారు. దీనికి సంబంధించి అయితే దిశ పేపర్లో అయితే ఒక వార్త రాసింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాళేశ్వరం కమిషన్ విచారణ తుది దశకు చేరుకున్న వేళ మరో కీలక పరిణామం చోటు చేసుకుందని అయితే చెప్పుకోవచ్చు. కాళేశ్వరం ఈఎన్సీ మాజీ చీఫ్ బుక్యా హరిరాంపై ఏసీబీ అధికారులు శనివారం కేసు నమోదు చేశారు. చట్ట విరుద్ధమైన పద్ధతులతో అక్రమ మార్గాల్లో తన సర్వీసులో ఆస్తులను సంపాదించినట్టుగా అయితే గుర్తించారు. హరిరామ్కి చెందిన ఇళ్లు, బంధువుల విలాసాలు, బంధువుల నివాసాల్లో జరిపిన దాడుల్లో ఏసీబీ అధికారులు వాళ్ళు అయితే వివరాలు వెల్లడించారు. హరిరామ్ ఇంట్లో శనివారం తెల్లవారుజాము నుంచి సోదాలు చేపట్టినట్లు తెలిపారు. ఎన్డీఎస్ఏ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా షేక్పేట ఆదిత్య టవర్స్ లో ఉన్న హరిరామ్, ఈ హరిరామ్ ఎవరైతే ఉన్నారో ఆయన షేక్పేట ఆదిత్య టవర్స్ లో ఉంటాడు. అక్కడ ఆయన నివాసంతో పాటు మొత్తం 13 చోట్ల రైడ్స్ అయితే నిర్వహించినట్లు తెలిపిండ్రు. షేక్పేట, కొండాపూర్లో విల్లాలు, శ్రీనగర్, మాదాపూరు, నార్సంగిలోని ప్లాట్స్, అట్లనే అమరావతిలో కమర్షియల్ ప్లాట్, మర్కూర్ మండలంలో 28 ఎకరాల వ్యవసాయ భూమి, పటాన్చెరులో 20 గుంటలు, హైదరాబాద్లోని శ్రీనగర్ కాలనీలో 2 ఇండిపెండెంట్ ఇండ్లు, అట్లనే బొమ్మల రామారంలో 6 ఎకరాల్లో మామిడి తోట, ఒక ఫామ్ హౌస్ సహా పలు ఆస్తులను గుర్తించినట్లయితే ఏసీబీ అధికారులు పేర్కొన్నారు. అట్లనే కొత్తగూడెం, కుత్బుల్లాపూర్, మిర్యాలగూడలో ఓపెన్ ప్లాట్లు, BMW car సహా ద్విచక్ర వాహనాలు, బంగారు ఆభరణాలు, బ్యాంకు డిపాజిట్లు బయటపడ్డాయని చెప్పేసి అయితే వాళ్ళు ఏసీబీ అధికారులు తెలిపారు. అధికారిక విలువ కంటే మార్కెట్ విలువ చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పేసి అయితే తెలుస్తుంది, అంచనా వేస్తున్నారు వాళ్ళు. అట్లనే ఆయన్ని నిందితుడు ఎవరైతే ఉన్నారో ఆయన్ని అరెస్టు చేసి జ్యుడిషియల్ రిమాండ్కి అయితే తరలించినట్లు తెలిపిండ్రు. తదుపరి విచారణ కూడా జరుగుతున్నట్టుగా ఏసీబీ అధికారులు అయితే తెలిపిండ్రు. అయితే గజ్వేల్ పరిసర ప్రాంతాల్లో 100 ఎకరాల భూమి ఉందని సమాచారంపై కూడా ఆరాధిస్తున్నారు. గజ్వేల్ ఏదైతే మన మాజీ సీఎం కేసీఆర్ ఎవరైతే ఉన్నారో ఆయన గజ్వేల్ అక్కడ ఆ ఏరియాలో 100 ఎకరాల భూమి కూడా ఉందని చెప్పేసి వాళ్ళకి సమాచారం ఉందన్నట్టయితే మనకు తెలుస్తుంది. అయితే ఈ కాళేశ్వరం మాజీ ఈఎన్సీ చీఫ్ హరిరామ్ ఎవరైతే ఉన్నారో ఈయన గురించి చాలా విషయాలు అయితే బయటకు వస్తున్నాయి. కాళేశ్వరం అనుమతుల్లో ఆయనే కీలకమని అయితే తెలుస్తుంది మనకి. కాళేశ్వరం అనుమతులు, రుణాల సమీకరణలో ఈఎన్సీగా హరిరామ్ కీలకంగా వ్యవహరించినట్లయితే తెలుస్తుంది. అట్లనే కాళేశ్వరం రీడిజైన్ లో కూడా ఆయన పాత్ర ఉందన్నట్టు తెలుస్తుంది. హరిరామ్ సతీమణి అనిత కూడా నీటిపారుదల శాఖలో డిప్యూటీ ఈఎస్సీగా పనిచేసిన అనుభవంతో వాలంటరీ రిటైర్మెంట్ జనరల్ గా కొనసాగుతున్నారు. దీంతో 2023 సెప్టెంబర్ 27న జస్టిస్ పిసి చంద్ర ఘోష్ నేతృత్వంలో కమిషన్ హరిరామ్ను విచారించింది. కాళేశ్వరం కార్పొరేషన్ ద్వారా దాదాపు 64,000 కోట్ల వరకు కాంట్రాక్టర్లకు చెల్లించామని, బ్యాంకులకు 29,737 కోట్ల రీపేమెంట్ చేసినట్లయితే హరిరామ్ అయితే విచారణలో తెలిపిండు. మేడిగడ్డ బ్యారేజ్ గేట్ల నిర్వహణలో తడవు వల్లే నష్టం వాటిల్లిందని చెప్పేసి కూడా ఆయన స్టేట్మెంట్ అయితే రికార్డ్ చేసిండ్రు. 2017లో ఉన్నత స్థాయి కమిటీ సూచనలు నన్ను చీఫ్ ఇంజనీర్ స్థాయి ఆయన అమలు చేయలేదని కూడా వెల్లడించిండ్రు దీంట్లో. అట్లనే విచారణ జరుపుతున్న సమయంలోనే ఏసీబీ దాడులు జరగడం అనేది చాలా చర్చనీయాంశంగా మారింది. ఆయన్నైతే అరెస్ట్ చేసి రిమాండ్కి అయితే తరలించిండ్రు. ఆయన అక్రమ ఆస్తుల వివరాలు ఎట్లున్నాయంటే షేక్పేటలో ఒక విల్లా, కొండాపూర్లో ఒక విల్లా, శ్రీనగర్లో ప్లాటు, మాదాపూర్లో ప్లాటు, నార్సంగిలో ప్లాటు, అమరావతిలో కమర్షియల్ స్పేసు, మర్కూర్ మండలంలో 28 ఎకరాల వ్యవసాయ భూమి, పటాన్చెరులో 20 గుంటల భూమి, హైదరాబాద్ శ్రీనగర్ కాలనీలో 2 ఇండిపెండెంట్ హౌజ్లు, బొమ్మల రామారంలో 6 ఎకరాల మామిడి తోట, ఒక ఫామ్ హౌస్, కొత్తగూడెం భద్రాద్రి కొత్తగూడెంలో ఒక ప్లాట్, ఒక ఇల్లు, అట్లనే కుత్బుల్లాపూర్లో ఒక ప్లాటు, మిర్యాలగూడలో ఓపెన్ ప్లాటు, BMW car సహా మరో 2 కార్లు, ఆభరణాలు, బ్యాంక్ డిపాజిట్లు, మన అక్రమ ఆస్తుల మన ఎవరైతే ఉన్నాడో ఆయన చిట్టా ఇది. ప్రజలారా చూస్తున్నారు కదా, ఏది తాడింది అనేటువంటి ఉంటే వాడు తలంది అనేటువంటి ఉంటాడు. అధికారులు అధికారం ఉంది కదా అని అధికార మదంతో ఏంటి డబ్బులు సంపాదిస్తే మిమ్మల్ని దాన్ని మీ పై అధికారులు ఉంటారు. ఇట్లా anti corruption bureau ఏసీబీ వాళ్ళు అయితే చూస్తూ ఊరుకోరు. ఈ మధ్యకాలంలో రైడ్స్ ఘోరంగా జరుగుతున్నాయి. తిమింగలాలు ఎవరైనా ఉంటే వాళ్ళ పద్ధతులు మార్చుకోండి. జరిగిపోయిన వాటిని మార్చడం కుదరదు. తప్పు చేయాలంటే భయపడాలా. చూస్తూనే ఉండండి. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం.